ఇప్పుడు మనం కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాం. పిఠాపురం నియోజకవర్గంలో ఏదైతే గెస్ట్ హౌస్లో ఈరోజు పవన్ కళ్యాణ్ సంక్రాంతి కార్యక్రమాలు చేయడానికి గత రోజున వచ్చి ఈ రోజు వరకు కూడా ఉండి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని వెళ్ళే పరిస్థితి ఉంది. అయితే ఉదయం తెల్లవారుజాము నుంచే ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించిన జనసేన క్యాడర్ ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా ఇక్కడికి బైకులతో ర్యాలీగా రావడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరి చేతిలో కూడా జన హృదయ నేత అశ్రు నివాళి అని చెప్పేసి వరుపుల తమ్మయ్య బాబు గారు, ఇటీవల అకస్మాత్తుగా మృతి చెందిన వరుపుల తమ్మయ్య బాబు గారు ఆయన ఆత్మకు శాంతి కలగాలంటూ అనేక వందల మంది 3 రోజుల పాటు ఆ యొక్క సంస్మరణ సభల్లో వాటిలో పాల్గొనడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు ఆఫీసు నుండి కానీ వేరే చోట నుండి కానీ ఏమీ రాలేదు వీళ్ళకి సమాచారం. అలాగే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళిందా లేదా, మేము పవన్ కళ్యాణ్ దృష్టికి ఈ యొక్క మరణాన్ని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము అందరం ఇక్కడికి రావడం జరిగింది. పోలీసులు చూస్తే ఆపుతున్నారు. ఇలాగా ఏదైతే పిఠాపురం ఆయన కోసం జనాలు వేచి ఉంటారో అక్కడ వీళ్ళంతా కూడా నినాదాలు ఇవ్వడం జరిగింది. తమ్మయ్య బాబు అమర్ రహే, తమ్మయ్య బాబు అమర్ రహే అని చెప్పేసి నినాదాలు ఇవ్వడం జరిగింది. ఈ కోవలో పోలీసు వారు వచ్చి నిలుపుదల చేయడం జరిగింది. అయితే వీళ్ళు ఒక ఉద్వేగానికి లోనై పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాలని చెప్పేసి అక్కడ నినాదాలు ఇవ్వడంతో పంతం నానాజీ గారిని పంపించడం జరిగింది. ఆ పంతం నానాజీ గారు వచ్చిన తర్వాత వీరిని ఇరువురిని, ఈయన్ని కాలారి శ్రీని అని చెప్పేసి జడ్డంగన్నవరం వైస్ ప్రెసిడెంట్, తన్ని ఇద్దరిని కలిపి లోపల తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఏం జరిగింది, ఏం మాట్లాడారు అనేది మన తమ్మయ్య బాబు ఫాలోవరు అలాగే జనసేన నాయకుడు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏమన్నారు?
అందరికీ నమస్కారం. మేము పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మన వరుపుల తమ్మయ్య బాబు గారు అకాల మరణం వచ్చిందని వెళ్ళాం. 11 సంవత్సరాలు బట్టి ఆయన కట్టబడుతున్నాడండి. 11 సంవత్సరాలు బట్టి అతను అడుగుజాడల్లో నడుతున్నాం మేము. ఆయన్నేమో ఏదో కారణం వల్ల సస్పెండ్ చేశారు. సస్పెండ్ అతను ఎత్తకుండా ఆయనకేమో అలాగే ఇదంతా ఉన్నారు. ఆయన ఇది బుర్రలో పెట్టుకుని అకాల మరణం వచ్చింది, అది అంతచేత మీరు మాకేమైనా న్యాయం చేయాలండి ఆ కుటుంబానికని మేము పవన్ కళ్యాణ్ గారిని కలిసామండి. కలిస్తే ఎందుకండి అక్కడ పైన ఎందుకండి మా దగ్గర లోనకు రమ్మన్నారు. లోనకు రమ్మని అప్పుడు చెప్పారు మాకు. ఏం అక్కర్లేదంటే కుటుంబానికి నేను అండగా ఉంటాను, ఈ కార్యక్రమాలన్నీ చక్కబెట్టి మాకు కలండి అని చెప్పాడండి.
అంటే ఏ కార్యక్రమాలు?
కార్యక్రమం అంటే కుటుంబం ఇదే ఆయన చనిపోయిన కార్యక్రమం అన్నీ చక్కబెట్టిన తర్వాత మమ్మల్ని కలండి, కలిస్తే అప్పుడు స్పందిద్దామని చెప్పారు.
పండగలు అయిన తర్వాత
పండగలు అయ్యాక.
ఇది పరిస్థితి మనం చూసాం కదా. ఏదైతే పవన్ కళ్యాణ్ తమ్మయ్యబాబు గారి కార్యక్రమం ఏదైతే ఉందో పెద్ద కార్యక్రమం, ఆ కార్యక్రమం అనంతరం ఖచ్చితంగా మేము మీ అందరితో మాట్లాడే అవకాశం ఉంటుంది, మీకు ఆ కుటుంబానికి న్యాయం చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ యొక్క జనసేన కార్యకర్తలకు అలాగే తమ్మయ్య బాబు ఫాలోవర్స్కి కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి డిప్యూటీ సీఎం ఎక్కడైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళి ఆ గెస్ట్ హౌస్ నుండి వచ్చే వరకు కూడా అక్కడ వెయిట్ చేసి మొత్తం మీద పవన్ కళ్యాణ్తో ఈ యొక్క హామీని తీసుకుని రావడం అయితే జరిగింది. Thank you very much. Cameraman శ్రీనుతో అధికార న్యూస్.